హలో అండి, welcome to my channel Kitakita Talupulu. Please like, share and subscribe my channel. ఈరోజు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చూపిస్తాను ఇంట్లో చేసుకునేలాగా. ఇది అల్లం బాగా కాసేపు నానబెట్టేసుకోవాలి, ఒక రెండు గంటలు నీళ్ళు వేసి నానబెట్టేసుకుంటే మీకు సందుల్లో అది అన్న మట్టి ఉన్నా నానిపోయి బాగా వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత బాగా రెండు మూడు సార్లు నీళ్ళు మార్చి బాగా కడిగేసుకోండి. మట్టి ఇసుక ఏం లేకుండా కడిగేసుకోండి. కడిగేసుకుని పీలర్ తోటి కానీ చాకుతో కానీ కొద్దిగా ఇలా చెక్కు తీసేసుకోవాలి. తీసేసుకుని కట్ చేసుకోండి ముక్కల కింద. ఇప్పుడు మిక్సీ జార్లో కప్పుతో కొలుసుకున్నాను. ఒక కప్పు అల్లం ముక్కలకి రెండు కప్పులు వెల్లుల్లి రేకులు అనమాట. కరెక్ట్గా సరిపోతుంది ఈ మెజర్మెంట్ వేసుకుంటే. మీకు దేంతో ఏ బౌల్తో అయితే కొలుచుకున్నారో అల్లం అదే బౌల్తో రెండు రెండు బౌల్స్ కానీ, కప్పుతో అయితే రెండు కప్పులు కానీ, అదే వంతుకి రెండు వంతులు అనమాట. అల్లం అల్లం వంతు అల్లంకి రెండు వంతులు వెల్లుల్లిపాయలు వేసుకుని ఇది ఎప్పుడు వారంకో పది రోజులకో ఒకసారి చేసుకుని ఉంచుకుంటే వంటకి ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఇందులో ఏం చేస్తానంటే ఇప్పుడు ఒక కొద్దిగా ఉప్పు, అంటే హాఫ్ టీ స్పూన్ అనుకోండి, హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసాను. చాలా కొంచెం, పావు టీ స్పూన్ అయినా సరిపోద్ది. అయిన తర్వాత ఒక నాలుగు టేబుల్ స్పూన్లు, మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్లు క్విక్ కుకింగ్ ఆయిల్ వేస్తున్నాను అనమాట. ఈ కుకింగ్ ఆయిల్ వేసిన వలన ఏంటంటే మీకు అది ప్రిజర్వేటివ్ కింద పనిచేస్తుంది. ఇది మీకు వెల్లుల్లిపాయ అల్లం ఒక ఒక నాలుగు రోజులు ఎక్కువ ఉంచుకున్న ఫ్రిడ్జ్లో పాడవదనమాట. పులుసు వాసన, డ్రైనెస్ అది రాదు, బాగుంటుంది. అది బాగా కలిసి అది దాంతో మీకు వాటర్ ఏం అక్కర్లేదు. ఆ ఆయిల్ వేసాం కదా, ఆయిల్ తోటి మెత్తగా పేస్ట్ అయిపోతుంది. అది ఇలా గాజు బాటిల్లో తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మీకు పదిహేను రోజులు ఇంచుమించు దగ్గర దగ్గర నెల అయినా బాగానే ఉంటుంది. అలా రెండు ఎప్పుడు చేసుకున్నా సరే అలా రెండు బా రెండు బాటిల్స్లో కానీ రెండు బాక్సుల్లో కానీ తీసుకున్నారనుకోండి, త్వరగా పాడవకుండా ఉంటుందన్నమాట. ఒక బాక్స్ అయిన తర్వాత ఇంకొకటి వాడుకోవచ్చు. అంతా ఒక దాంట్లోకి తీసేస్తే ఏంటంటే అస్మానం స్పూన్ పెట్టి కెలికిన ఫుడ్ ఐటమ్స్ పాడవుతాయి. సో ఇలా ప్రిజర్వ్ చేసుకోవాలి. పులుసు వాసన ఇది కూడా రాదు, అల్లం వెల్లుల్లిపాయ బాగుంటుంది. మామూలుగా కొన్న అదే కొన్న వాటిల్లో అయితే అల్లం వెల్లుల్లిపాయ అయితే వెల్ వెనిగర్ వేస్తారని విన్నాను ప్రిజర్వేటివ్ కింద. ఇదైతే నేను కుకింగ్ ఆయిల్ వేస్తాను అనమాట. పూర్వం ఫ్రిడ్జ్లు లేనప్పుడు ముందు రోజు వండుకున్నప్పుడు ఏమన్నా మిగిలిందనుకోండి, ఉల్లిపాయ గుజ్జు అవి ఏమన్నా మిగిలితే కొంచెం ఉప్పు కారం పసుపు నూనె కలిపేసి ఉంచేసేవాళ్ళం. నెక్స్ట్ డే వరకు పాడవకుండా ఉండేది. నెక్స్ట్ డే కూరల్లో వేసేసుకునేవాళ్ళం అనమాట. సో ఉప్పు నూనె ప్రిజర్వేటివ్ కింద పనిచేస్తాయి. స్టీల్ బాక్స్లో అయినా పెట్టుకోవచ్చు. అదండి మరి అల్లం వెల్లుల్లి paste. Thank you thank you for watching.